హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర పాత బట్టలు ఉంటాయి కదా, ఆ పాత బట్టలను మీరు పడేయకుండా మీరు ఆన్లైన్లోనే అమ్ అమ్ముకోవచ్చు అనమాట. అది ఏ విధంగా అమ్ముకోవచ్చో ఇప్పుడు నేను చెప్తాను. ఈ వీడియో మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నా. బట్ మీరు ఇక్కడ చూడవచ్చు, ఫ్రీ యాప్ అని ఉంటుంది, ఫ్రీ యాప్ అని ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. సేమ్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ టైప్ మాదిరిగానే ఈ విధంగా ఉంటుంది అనమాట. అయితే ఇందులో మెయిన్గా ఏంటంటే మీ దగ్గర పాత బట్టలు కానీ ఏవైనా సరే పాత బట్టలు కానీ అదేవిధంగా ఇందులో అమ్ముకోవచ్చు అనమాట. అవి ఏవైనా సరే పాత బట్టలు, కాకపోతే మెయిన్గా ఏంటంటే అవి చినిగిపోయి ఉండొద్దు. బట్ అది గుర్తుంచుకోండి. అసలు ఏ విధంగా అమ్మాలో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ఫ్రీ యాప్ ఏదైతే ఉంటుందో ఫ్రీ యాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మీ మొబైల్తో లింక్ మీ మొబైల్తో లింక్ అయితే కావాలన్నమాట. అప్పుడు మీ మొబైల్కు ఓటీపీ అయితే వస్తుంది, ఆటోమేటిక్గా అదే వెరిఫై అయితే చేసుకుంటుంది అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు ఏవైనా అమ్ముకోవచ్చు అనమాట, ఏ ప్రోడక్ట్ కానీ. కాకపోతే అది వాడంది ఉండాలి. ఇంకోటి ఏంటంటే బట్టలు వాడినా పర్వాలేదు, కానీ మెయిన్గా ఏంటంటే చినిపోయి అయితే ఉండకూడదు, అది గుర్తుంచుకోండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ విధంగా అమ్మాలంటే మీరు ఇక్కడ చూడవచ్చు, సేల్ అనే ఆప్షన్ ఉంది కదా సెంటర్లో. ఈ సేల్ ఆప్షన్ పైన మీరు క్లిక్ అయితే చేయండి. ఈ విధంగా అయితే లోడింగ్ అయితే అవుతుంది అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కేటగిరీ కేటగిరీ ఉంది కదా, మీరు ఏమలా అమ్మాలనుకుంటారు? మీరు ఉమెన్స్ బట్టల, శారీసా, బ్లౌజా, కుర్తాసా, ఇక్కడ అన్ని ఇచ్చాడు కదా, దుప్పటాసా, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులో ఏ కేటగిరీ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మ్యాన్స్కి సంబంధించి అంటే మగవాళ్ళకి సంబంధించి టీ షర్ట్సా, స్వెటర్సా, అదేవిధంగా జీన్ ప్యాంట్సా, షార్ట్సా, కోట్సా, అదేవిధంగా సూట్సా, ఇవన్నీ కూడా అమ్ముకోవచ్చు అనమాట. అదేవిధంగా బేబీకి సంబంధించి అంటే చిన్నపిల్లలకు సంబంధించి కూడా ఇందులో ప్రొడక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. బేబీ క్లాతింగ్, అదేవిధంగా టీ షర్టు, షూజు, గర్ల్స్ ఫుట్వేరు, ఇవన్నీ క్యాప్స్, ఇవన్నీ ఉంటాయన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ బుక్స్కి సంబంధించి కానీ, అదేవిధంగా బ్యూటీ కేర్కి సంబంధించి కానీ, హోమ్ కిచెన్కి సంబంధించి కానీ, బట్ ఇప్పటికైతే ఇంకా రాలేవన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, హోమ్ కిచెన్కి సంబంధించి ఇంకా అయితే ప్రస్తుతానికైతే రాలేవు. బట్ మీరు కానీ ఉమెన్స్కి సంబంధించి, మ్యాన్స్కి సంబంధించి, బేబీకి సంబంధించి, బ్యూటీ కేర్కి సంబంధించి, బుక్స్కి సంబంధించి అయితే మీరు ఏవైనా కానీ మీరు మీ దగ్గర వాడని అయితే ఇందులో అయితే అమ్ముకోవచ్చు అనమాట. గుర్తుంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాన్కి సంబంధించి జీన్స్ ప్యాంట్ ఉన్నాయనుకోండి, లేకుంటే చాలామంది ఏం చేస్తారంటే మెయిన్గా ఏంటంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఇప్పుడు డిన్నర్ రోజు మనము సూట్స్ కొంటాం కదా, సూటు సూటు అయితే అది మనం మెయిన్గా ఏంటంటే ఒక రోజు మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. బట్ మనం బయట మనము ఏడెనిమిది వేల నుంచి అవి యాభై వేల వరకు ఉంటాయి అన్నమాట. అవి మనం మెయిన్గా ఏంటంటే డిన్నర్ రోజు ఒక్కరోజు మాత్రమే యూజ్ చేస్తాము. అలాంటివి కూడా అమ్ముకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను సూట్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. నేనైతే సూట్ని ఇంట్లో మాకు ఇంట్లో మూడు వేలకైతే అమ్మేసిన. నేను బయట తీసుకున్నది తొమ్మిది వేలకు తీసుకున్నా, బట్ ఇందులో అయితే నేను మూడు వేలకైతే అమ్మి పడేసిన.
అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకున్నాం కదా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఉంది కదా. అంటే మీరు సూట్ తీసుకున్న తర్వాత ఓపెన్ చేసి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫోటోలు దించాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఫ్రంట్ అని ఉంది కదా, ఈ వెల్ యూజింగ్ this app అని ఉంది కదా. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా front side T front side suit అనేది సూట్ కానీ టీ షర్ట్ కానీ మీరు ఏ ప్రోడక్ట్ అమ్ముతుర్రో అవి ఆ ప్రోడక్ట్ అనేది ఈ విధంగా అయితే ఫోటో తీసుకోవాలన్నమాట. ఒకవేళ వీడియో అయినా తీసుకోవచ్చు, అదేవిధంగా కెమెరాలో ఈ విధంగా అయినా తీసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర సూట్ అయితే ఏం లేదు, నేను ఖాళీ చూపిస్తాను. ఫ్రంట్ అంటే ఈ విధంగా ఫ్రంట్ ఫోటో తీయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను, ఇక్కడ చూడవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత మొత్తం పదకొండు ఫోటోలు అయితే తీయాలన్నమాట. ఫస్ట్ ఫో ఫస్ట్ ఒక ఫోటో అయితే తీసినాము. అయితే మెయిన్గా మీరు ఇక్కడ గుర్తుంచుకోండి, ఇంకా ఫోటోలు ఎందుకు అని అనుకోవచ్చు, బట్ మనము ప్రతిదీ డీటెయిల్గా మనం ఇక్కడ ఫోటోలో పెడితే మన సూట్ కానీ డ్రెస్ కానీ జీన్స్ కానీ తొందరగా కొనుక్కుంటారు అనమాట. ఏదైనా కానీ మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ టైం కొడుతున్నా ఈ విధంగా మనం ఇక అప్లోడ్ అయితే పెట్టాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెయ్యి అయితే పెట్టినా, మీరైతే మీరు సూట్ అయితే పెట్టాలి. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ అయింది కదా, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఫోటో తీయాలి. అంటే మీ సూట్ కానీ షర్ట్ కానీ జీన్స్ కానీ ఏదైనా సరే ఈ విధంగా ఫోటో తీసి నెక్స్ట్ టైం కూడా కొట్టాలన్నమాట. ఇవన్నీ బీరు సీసాలు అవే కనిపిస్తున్నాయి ఇక్కడ మీరు చూడవచ్చు. నేను పొలాలు అయితే తీస్తున్నా ఇవంతా కూడా వీడియో ఇంకా అప్లోడ్ అయితే కొట్టినా. మీరు కూడా సేమ్ ఇదే మాదిరిగా కొట్టుండి. బ్రాండ్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రాండ్కి సంబంధించి లేబుల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు స్టిక్కరింగ్ కానీ ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి, నా టీ షర్ట్కి చూపిస్తున్నాను. ఇక్కడ దీనికైతే పోయింది, మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ లేబుల్ మీద ఆ కంపెనీకి సంబంధించి కానీ ప్రైస్కి సంబంధించి ఇక్కడ ఉంటుంది కదా, అది కూడా ఈ విధంగా అయితే పెట్టుండి. నేను శాంపుల్గా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే వాష్ కేర్ లేబుల్, ఇప్పుడు మీ దగ్గర లేబుల్ ఉంటుంది కదా, వాష్ కేర్ లేబుల్కి సంబంధించి అంటే మనం ఉతికేటప్పుడు ఏ విధంగా యూజ్ ఏ విధంగా ఉతకాల అంతా డీటెయిల్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు ఫిట్ చేసిన తర్వాత మీ యొక్క లొకేషన్ కండిషన్ ఏ విధంగా ఉంది ప్రస్తుతానికి, మీరు తీసుకుని ఎన్ని రోజులు అయింది, ఇప్పుడు ప్రస్తుతానికి కండిషన్ ఎంత ఉందో అంతా కూడా ఇక్కడ ఫిలప్ చేయాలన్నమాట. ప్రైజ్ మీరు ఎంత అమ్ముతారు ప్రైజు అంతా కూడా యూజ్ చేయాలన్నమాట. ప్రైజు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట. బట్ అక్కడ కస్టమర్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడు వేలకు పెట్టుకుర్రు అనుకోండి, మీరు సూట్ కానీ ఏదైనా సరే ప్రోడక్ట్ కానీ మూడు వేలకు పెట్టుకుర్రు అనుకోండి, కస్టమర్ ఇంత అడుగుతాడు అనమాట. నాకు రెండు వేల ఐదు వందలకి ఇయ్యు, రెండు వేలు ఇయ్యు అది అని అడుగుతాడు అనమాట. అది మీ ఇష్టము, ఇచ్చుకోవచ్చు, లేకుంటే ఆ ఫిక్స్డ్ ప్రైస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత పోస్ట్ అయితే మనం ప్రెస్ చేయాలన్నమాట. ప్రస్తుతానికి నేను నేను ప్రోడక్ట్కి సంబంధించి ఏం చేయలే కాబట్టి శాంపుల్గా మీకు చూపిస్తున్నాను కాబట్టి పోస్ట్ అయితే చేయాలి. పోస్ట్ అయితే చేస్తే ఎవరైతే కస్టమర్స్ ఉంటారో తీసుకునే వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు అనమాట. అప్పుడు మనము సూట్ కానీ ఏదైనా వస్తువు కానీ ముద్దుగా అమ్ముకోవచ్చు అనమాట. మనకు పైసలు వస్తాయి, మంచిగా ఉంటుంది అనమాట. మెయిన్గా ఏంటంటే మనము షూట్ అయితే చాలామంది అయితే వాడరు అనమాట. ఎంతమంది వాడతలేరో కింద కామెంట్ అయితే నాకైతే తెలియజేయండి. మీకు ఈ విధంగా ఫ్రెండ్స్ అంతే. ఇంకో విషయం ఏంటంటే మనము ఈ యాప్లో కూడా మనం సెకండ్ హ్యాండ్ ఏవైతే ఉంటాయో బట్టలు అవి కూడా కొనుక్కోవచ్చు అనమాట. అదే ఎలాగో చూపిస్తే ఇక్కడ మీరు ప్రతి ప్రోడక్ట్ చూస్తారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్లా అమ్మే ప్రొడక్ట్స్ అనమాట. సేమ్ మనం ఏ విధంగా అయితే అమ్ముతున్నామో వేరే వాళ్ళు కూడా ఇదే విధంగా పోస్ట్ చేసి వాళ్ళు వాళ్ళు వాడని ఏవైతే ఉంటాయో సామాను అవి మనం ఇక్కడ కొనుక్కోవచ్చు అనమాట మనకు అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు ఇక్కడ చూడవచ్చు రింగ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇవి కావాలనుకుంటే మీరు కొనుక్కోవచ్చు అనమాట. వాళ్ళు ఎంత అమ్ముతారు అంటే ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయలకు, అంటే వంద రూపాయలు అయితే అమ్ముతారు అనమాట. ఇవ అయితే మీరు ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు, లేదనమాట. అన్నీ కూడా ఇక్కడ అన్నీ చూసేటివి కూడా కొత్త అయితే కావు. సేమ్ మనం ఏ విధంగా అయితే సెకండ్ హ్యాండ్ వస్తువులు ఏ విధంగా అయితే పోస్ట్ చేస్తున్నామో అమ్మడానికి, సేమ్ అదే విధంగా ఇక్కడ వీళ్ళు కూడా సెకండ్ హ్యాండ్ వాడని ఉంటాయి కదా అవన్నీ కూడా ఇక్కడ పోస్ట్ అయితే చేస్తారనమాట వాళ్ళు. చూడవచ్చు ఇవన్నీ. ఇంతకుముందు నేను లేబుల్ అన్నా కదా, లేబుల్ అని ఉంటే లేబుల్ ఈ విధంగా అయితే పెట్టాలన్నమాట. ఎక్సెల్ అది ఎక్సెల్ సేమ్ ఇంతే ఫ్రెండ్స్. మీకు ఇక్కడ మీరు ఆర్డర్ చేసినప్పుడు ఏ విధంగా ఎప్పుడు వస్తుంది అంతా కూడా డీటెయిల్గా ఉంటుంది అనమాట. క్యాష్ ఆన్ డెలివరా లేకుంటే ఏ విధంగా అంత ఉంటుంది అనమాట. బట్ ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్ ప్రొడక్ట్స్. మీరు ఇక్కడ అన్నీ చూసేటి అన్నీ కూడా సెకండ్ హ్యాండ్ ప్రొడక్ట్స్, కొత్త అయితే కావు, అది గుర్తుంచుకోండి మీరు. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you.